హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ వెంకట్. కొన్ని సందర్భాల్లో సరే ఈ మ్యాచ్ గెలిస్తే ఏమవుతుందిలే, గెలిస్తే వచ్చేదేంటి, ఓడిపోతే పోయేదేముందిలే, ఏదైనా ఒకటే రిజల్ట్ అన్న సందర్భాలు కొన్ని టీముల మీద కొన్ని కొన్ని సందర్భాల్లో ఉంటాయి. కానీ పాకిస్తాన్ మీద మనం ఆడేటప్పుడు గెలిచి తీరాలి అనేటిదే ఎక్కువ ఉంటుంది. ఇప్పుడైతే అసలు గె గెలవకపోతే చచ్చిపోవడమే బెటరు అనేటటువంటి ఒక సైకలాజికల్ సెంటిమెంట్ కూడా ఫామ్ అయి ఉందని చెప్పడం అతిశయోక్తి కాదేమో. అసలు ఫైనల్స్ జరుగుతుందంటే పెద్దగా పాకిస్తాను ఒక ఫైనల్కి వచ్చింది, సరే ఇండియా స్ట్రాంగ్గానే ఉంది. నాకైతే ఏముంది అది వన్ సైడ్ మ్యాచ్ అనుకున్నాను. నేను మ్యాచ్ చూ చూడను కూడా చూడలేదు. వన్ సైడ్ మ్యాచ్ అస్తమానం ఆ టీం అంత బలంగా ఏం లేదు. ఆ పాకిస్తాన్లో cricket బోర్డులో రాజకీయ ఇది ఎక్కువైపోయి టాలెంట్ లేని వాళ్ళతో నింపేశారని చెప్పి వాళ్ళు విమర్శలు చేస్తూనే ఉన్నారు. వాకర్ యానస్ లాంటి వాళ్ళు, షోయబ్ అఖ్తర్ లాంటి వాళ్ళు పేర్లు పెట్టి డైరెక్ట్గా వాళ్ళ వాళ్ళని వాళ్ళే చెప్తూ ఉన్నారు కూడా. అది వాస్తవమే అన్నట్టుగా గ్రౌండ్లోకి వచ్చిన తర్వాత వాళ్ళ పర్ఫార్మెన్స్ చూస్తుంటే అర్థమవుతుంది. మరి అసలు ఇటువంటిది అనూహ్యంగా అసలు ఇండియా మ్యాచ్ గెలుసుద్దా, అయిపోయింది కదా, ఏంటి రేపటి నుంచి ఈ అవమాన భారాన్ని ఇప్పుడు ఎట్లా తట్టుకోవాలి, కాస్త వాళ్ళు గెలిచే ఇది ఉంటేనే గ్రౌండ్లో ఓవర్ యాక్షన్ చేసినటువంటి పాకిస్తాన్ వాళ్ళు ఇప్పుడు ఫైనల్స్లో గెలిస్తే అది పహల్గాంలో మన వాళ్ళని దారుణంగా హతమార్చి దారుణంగా పొట్టనం పెట్టుకున్నారు. అయినా కూడా మనమే ఏదో చేసినట్టుగా వాళ్ళ మీడియా వాళ్ళని ఇది చేస్తూ ఉంది. ఇటువంటి ఇటువంటి తరుణంలో team india ఓడిపోతే బ్యాటింగ్ తీసు బౌలింగ్ తీసుకుని తప్పు చేశారా అంటే, I mean toss గెలిచి ఫస్ట్ బ్యాటింగ్ చేయకుండా తప్పు చేశారనే ఒక భావనతో పాటు అసలు ఇక ఈ టీ ట్వంటీ టీం మిగిలిన మిగిలిన అన్ని టీముల మీద గెలుచుకుంటూ వచ్చారు, స్కోర్లు బాగా కొట్టారు, అభిషేక్ శర్మ బాగా ఆడిండు, ఇవన్నీ సెకండరీ అయిపోయాయి. Tilak వర్మ అనే మన తెలుగు పిల్లగాడు, సరే బేసికల్గా ఇండియన్, మన తెలుగు పిల్లగాడు అయి ఉండటం మనకు ఒక హ్యాపీ న్యూసే తప్ప మనకి ఎవరైనా మన మన ఇండియన్ అయితే మనకి అది కదా, మనం ఫస్ట్ ప్రయారిటీ అది. అయితే ఒక నేషనల్ హీరోగా ఎదిగేటటువంటి సందర్భం cricket లో వస్తుంది, ఒలింపిక్స్లో వస్తుంది, క్రీడలలో. ఎందుకంటే అందున పాకిస్తాన్కి మనకు జరిగేటప్పుడు అందులో ఇంకా ఒక సైకలాజికల్గా ఇది మన మనకి వాళ్ళ మీద మన వాళ్ళని అమాయకుల్ని దారుణంగా చంపారనే వేదన మనకు గుండెల్లో ఉంది ఉంది బాధ ఉంది. తర్వాత వాళ్ళ ఓవర్ యాక్షన్ మనం తట్టుకోలేకపోతున్నాం. చూసాం మొదటి మూడు వికెట్లు అంటే శుభ్మన్ గిల్ అవుట్ అయినప్పుడు కానీ, ఫస్ట్ అభిషేక్ శర్మని అవుట్ అయిన తర్వాత సరే ఒక వాళ్ళు గెలవాలి అనే ఒక తలంపుతోనే ఆడతారు, మనము గెలిచి తీరాలి అనే తలంపుతోనే ఆడతాం. ఒక చెప్పాలంటే ఒక ఒక బ్యాటిల్ సైకాలజీ, యుద్ధ యుద్ధ సైకాలజీ అనేది ఇండియా పాకిస్తాన్ ఆడేటప్పుడు రిఫ్లెక్ట్ అవుతుంటుంది. ఇటువంటి సందర్భంలో మొదటి వికెట్ ఏడు వికెట్లకే ఏడు రన్స్కే పడిపోయింది మన team india చేజింగ్కి దిగిన తర్వాత అభిషేక్ శర్మ అవుట్ ఫస్ట్. ఆ తర్వాత రెండో వికెట్ పదమూడు రన్ పది రన్స్కే అవుట్, పది పది రన్స్ ఉంది మన స్కోర్ అప్పుడు. ఎవరు గిల్, శుభ్మన్ గిల్. వీళ్ళంతా తుపుక్కుమని ఇట్లా స్లో బంతులు అయితే క్యాచ్లు లేపారు, దొరికిపోయారు. సరే సూర్యకుమార్ యాదవ్ వస్తున్నాడు, క్యాప్టెను మంచి ఫామ్లో ఉన్నాడు, ఇట్లా ఊదేస్తలే అనుకుంటే సూర్య కూడా ఒకటి రెండు కొట్టిండు, ఆ ఫోర్లు సింగిల్స్ తీసిండు. అతను కూడా సేమ్ కొడితే మంచి క్యాచ్ లాంగ్ ఆన్లో దొరికింది, బాగా మంచి క్యాచే పట్టారు వాళ్ళు పాకిస్తాన్ ప్లేయర్స్. అప్పటికి మన స్కోరు ఇరవై రన్సే, మూడు వికెట్లు పడిపోయినాయి ఇరవై రన్స్కే. ఇంకా అసలు ఊహించగలము? మెయిన్ ఓపెనర్స్ వెళ్ళిపోయారు, కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ వెళ్ళిపోయాడు, టీ ట్వంటీ స్పెషలిస్టు ఎక్స్పర్టు అనేకం ఉన్నాయి. అందులో పాకిస్తాన్ పైన ఆడేటప్పుడు అసలు ఇంకా దూకుడుగా ఆడతాడు. మరి ఇంకేంది అసలు ఆశ. మరి తర్వాత సంజు samsun వచ్చాడు, tilak varma వచ్చాడు, సంజు samsun ఇద్దరు ఆడుతున్నారు. ఏమవుతుందో మ్యాచ్, గెలుస్తామో లేదో అనేటువంటి పరిస్థితి. ఎంత తీవ్రమైనటువంటి ఇది ఉంటుంది టెన్షను, భరించలేనంత టెన్షను. మామూలు వేరు, ఇప్పుడు వేరు. పాకిస్తాన్ పైన మనం యుద్ధం యుద్ధ వాతావరణం ఇవన్నీ జరిగి రాజకీయ వైరుధ్యాలు, కక్షలు, కార్పణ్యాలు మనల్ని బదనాం చేస్తూ వాళ్ళ ఓవర్ యాక్షన్ చేస్తూ ఉన్న తరుణం సైకలాజికల్గా ప్రేక్షకులుగా ప్రతి భారతీయుడు team india ఓడిపోకూడదు, ఎట్టి పరిస్థితుల్లో గెలవాలి, ప్రాణం పోయినా గెలిచి తీరాలి అనేటువంటి ఒక సైకలాజికల్ ఇది సెంటిమెంట్ ఉన్నటువంటి సందర్భం ఇది. ఇటువంటి సందర్భంలో టపి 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 అవుట్ అయిపోయారు. ఆ తరుణంలో వచ్చి tilak varma ఎంత మెచ్యూర్డ్గా ఆడిండు. అసలు అంత టెన్షన్ తట్టుకొని ఆడటం సాధ్యమయ్యే విషయం కాదు. వేరే టీంల మీద అంటే వేరు, పాకిస్తాన్ మీద సరే ఆడేటప్పుడు అది చేసింగ్, వాళ్ళు ఫుల్ జోష్లో ఉన్నారు, మూడు వికెట్లు ఇరవై రన్స్కే పడగొట్టి ఓవర్ కాన్ఫిడెన్స్లో ఉన్నారు, కప్పు మందే అనేటువంటిది దెబ్బ తీస్తున్నాం మనం ప్రపంచంగా. అసలు బా వీళ్ళు తల ఎత్తుకోకుండా team india ని మనం కొంతకాలం పాటు సైకలాజికల్గా ఇది చేస్తున్నాం అనేటువంటి ఒక భావన వాళ్ళలో అప్పుడే ప్రస్ఫుటంగా కనబడుతుంది వాళ్ళ ప్లేయర్స్లో. కాకపోతే మొత్తాన్ని మార్చేశాడు ఎవరు, మన తెలుగు పిల్లగాడు, మన Tilak Varma క్రీజ్లోకి వచ్చిన దగ్గర నుంచి ప్రాణం పోయినా సరే గెలిచి తీరాలి, గెలుస్తామనేటువంటి యాటిట్యూడ్తోనే అతను ఆడిండు. అది కూడా ఎట్ట పడితే అట్ట కాదు, జాగ్రత్తగా ఆడిండు. గెలవాలి, గెలిచి తీరాలి, ఓ ఓటమి అనేది నా దేశానికి ఇవ్వకూడదు అనేటువంటి ఒక ఒక కిల్లింగ్ ఇన్స్టింక్ట్తో ఆడినట్టుగా అనిపించింది నిజంగా. అంటే వాళ్ళు అభిషేక్ శర్మను కంట్రోల్ చేస్తే కప్పు వస్తుంది అనుకున్నారు. ఇలా tilak varma రూపంలో ఇంకొక ఇంకొక ఫైటర్ వస్తాడని వాళ్ళు ఊహించలేదు. నిజంగా ఫైటరే. సో ఆపరేషన్ సింధూర్లో మన ఆర్మీ బ్రహ్మోస్ ఆ మిజైల్స్ ఎలాగైతే పాకిస్తాను పీచ అణచినాయో, అలాగే నిన్నటి మ్యాచ్లో మన tilak varma ఒక బ్రహ్మోస్ మిజైల్ లాగా పోరాడినట్టు అనిపించింది నాకు. To be frank to be frank అదే అంటే ఆ తర్వాత హైలైట్ చూ ప్రపంచ కప్లో ఫైనల్స్లో ఓడిపోయినా వేరే దేశం మీద పెద్దగా ఫీల్ అవ్వం, కానీ ఈ సందర్భంలో పర్టికులర్గా ఈ పహల్గాం జరిగి వాళ్ళంతా తొండి చేస్తూ, ఏది పాకిస్తాన్ వాళ్ళు ఆ కంట్రీ పొలిటికల్గా పొలిటికల్ లీడర్స్ దానికి తగ్గట్టుగా వీళ్ళు గ్రౌండ్లో కూడా కోతి కోతి వెకిలి వెకిలి చేష్టలు ఇట్లా గన్ను చూపిస్తాడు అతను, మేము కాల్ చేసాం మీ వాళ్ళని అన్నట్టుగా. ఏది సరే వాళ్ళ మీద ఇన్ఫామ్ చేశారు ఐసీసీఐకి, కొంతమంది మీద ఫీజు అది చేశారు. ఏదేమైనా కూడా అత్యంత ఛాలెంజింగ్ సిచ్యువేషన్స్ ఎదుర్కొన్నప్పుడే చావో రేవో అన్నప్పుడు గెలిచి జాతి మొత్తాన్ని, మరి యావత్ భారతదేశాన్ని గౌరవాన్ని కాపాడినట్టుగా. దీంతోనే గౌరవం పోతుందా అంటే కాదు, ఇక్కడ సైకలాజికల్గా ఎవరిది పై చేయి అనేది మన శత్రువుకి మనం చెప్పాం, చెప్పాలి తప్పదు. అందుకే మోడీ గారు కూడా అన్నారు, అప్పుడు యుద్ధంలోనూ ఇక్కడ ఇది రెండు ఫలితాలు ఒకటే, ఇండియా ఇండియా పోరాడి గెలిచింది, పోరాటం ఇండియా పోరాటం ఎలా ఉంటుందో చూపించాడని చెప్పి ఆయన team india ని అప్రిషియేట్ చేశారు. నిజంగా తలుచుకుంటే tilak varma లేకపోతే అసలు ఒక్కడే అరవై తొమ్మిది రన్స్ కొట్టాడు, not out. దాని తోడుగా శివం దూబే కూడా పోరాడాడు. అలాగే samsun ఆడిన ఇరవై నాలుగు రన్స్ కూడా చాలా విలువైనవి. వీళ్ళు ముగ్గురే మొత్తం ఇదయ్యారు. అయితే ఒక వీరుల్లాగా మొత్తాన్ని అసలు ఎంత టెన్షను, నరాలు తెగిపోయే ఉత్కంఠ. ఐపీఎల్లో ఇదే tilak varma ముంబై ఇండియన్స్ మీద, ముంబై ఇండియన్స్ టీంలో వేరే అది ఆడుతున్నప్పుడు స్పీడ్గా ఆడతలేదని చెప్పి వాళ్ళు అప్పుడు టీం మేనేజ్మెంటు ఆడలేకపోతున్న స్పీడు, స్కోర్ పెరిగిపోతుందని చెప్పి అతన్ని రిటైర్డ్ హార్ట్ ఇప్పించి వేరే బ్యాట్స్మెన్ని దింపారు అప్పుడు. అఫ్కోర్స్ అప్పుడు అయినా కూడా ముంబై గెలవలేదు, అది వేరే విషయం. ఐపీఎల్లో ఐపీఎల్లో అటువంటి tilak varma ఇప్పుడు నేషనల్ హీరో అయ్యిండు. ఇది కదా అఫ్కోర్స్ అదొక లీగ్, వదిలేద్దాం దాన్ని వదిలేద్దాం, ఐపీఎల్ బిగ్ మ్యాటర్ కాదు. కానీ ఇది ఇది అతని చరిత్రలో అతనికంటూ ఒక పేజీ ఇంకా సువర్ణాక్షరాలతో మిగిలిపోయేటటువంటి ఇన్నింగ్స్ ఆడాడు. నేషనల్ హీరో అయ్యి నీకు అంతకు మించి ఏం కావాలి, జన్మ ధన్యమైపోయింది. నాకు కూడా ఒక ప్లేయర్గా అంటే రాజకీయ అంశాలు కొంత సున్నితంగానే ఉండాలి కానీ క్రీడల్ని ముడిపెట్టి చూడలేం. కానీ వాళ్ళు మన మీదంటే ఒంటికాలతో వస్తుంటారు టీం పాకిస్తాన్ వాళ్ళు. కా మరి మనకు కూడా కాలుద్ది కదా కొంచెం గట్టిగా మాట్లాడుకుంటే హార్ష్గా, మరి కాలినప్పుడు మనకు ఎట్ట కాలుతుందో కూడా చూపించాలి. అయినా కూడా team india ఎక్కడా కూడా డిగ్నిటీని తగ్గించలేదు ఆటలో కానీ వాళ్ళ ప్రవర్తనలో కానీ. That is India. మనకుంది బుద్ధి, జ్ఞానం, మర్యాద అన్నీ మనకున్నాయి. ఆ సన్నాసులు లేవు. team india ఇక అసలు వాళ్ళు గెలిస్తే ఇంకా పట్టతరమా? ఊహించండి ఒక్కసారి. అసలు ఊహిస్తేనే మనం ఈ రోజంతా ఒకవేళ team india నిన్న ఓడిపోయి ఉంటే ఫైనల్స్లో పాకిస్తాన్ చేతిలో, ఈరోజు యావత్ భారతదేశం ఒక విషాదంలో రెండు మూడు రోజుల పాటు ఉండిపోయేది. అవునా కదా? అంతటి తీవ్ర ప్రమాదం నుంచి, ఒక మానసిక విషా విషాదం నుంచి యావత్ యావత్ జాతిని విషాదంలోకి వెళ్ళనీయకుండా మన team india ప్లేయర్స్ ఆడారు. మెయిన్లీ tilak varma, అది మన తెలుగు హీరో, నేషనల్ హీరో అయ్యిండు. We are proud of him, we can appreciate like anything. So మొత్తం మీద కఠినమైన పరిస్థితులు ఎదుర్కొన్నప్పుడే హీరోలు అవుతారు అనేటువంటి ఒక మెసేజ్ను కూడా tilak varma తన పోరాట పటిమతో స్ఫూ ఒక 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 ఇదిని మెసేజ్ని యూత్కి పాస్ ఆన్ చేసినట్టు అనిపించింది నాకు. సో మొత్తం మీద ఈ మ్యాచ్కి సంబంధించి మీకు ఎలా ఫీల్ అయ్యారు, మీ అభిప్రాయాలు ఏంటనేది షేర్ చేసుకోండి. కింద అభిప్రాయం అంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. మొత్తం మీద ఫైనల్లో ఆ ట్రోఫీ కూడా తీసుకోకుండా చాలా మంచి పని చేశారనిపించింది నాకు. ఎందుకంటే అతని చేతుల మీద మనం తీసుకోవాల్సిన అవసరం లేదు. సో సంబరాలు చేసుకున్నారు, వేరే అన్నీ అయినాయి, హ్యాపీ. మొత్తం మీద మనం గెలిచి చూపించడం ముఖ్యం, అదే మనకు కావాల్సింది. పాకిస్తాన్ పైన ఎటువంటి పరిస్థితుల్లో అభిషేక్ శర్మ కాకపోతే వర్మ, ఒకడు కాకపోతే ఒకడు, ఒకడు కాకపోతే ఇంకో గిల్ కాకపోతే samsun, samsun కాకపోతే హార్దిక్ పాండ్యా అఫ్ కోర్స్ గాయపడి ఆడలేకపోయింది అనుకోండి. తర్వాత చివరిగా రింకు సింగ్ గురించి కూడా మనం చెప్పుకోవాలి. ఈ మ్యాచ్లో ఈ ఏషియా కప్లో అతనికి ఆడే అవకాశం రాలేదు. ఈ ఫైనల్స్లో హార్దిక్ పాండ్యాకి దెబ్బ తగలటం వల్ల ఆడే అవకాశం వచ్చింది. వస్తే లాస్ట్ బంతి ఒక్క బంతి అది కొడితే విన్నింగ్ షాట్ కొట్టేశాడు. సో అతను కూడా అదృష్టవంతుడు. అతను కూడా ఏ ఏ యాటిట్యూడ్లో ఉన్నాడో పాకిస్తాన్ బౌలర్లకి తెలియజెప్పిండు.
వర్మ కాకపోతే నేనున్నారా ఇక్కడ అని చెప్పి సందేశాన్ని పంపించిండు ఫస్ట్ బంతితో. అఫ్ కోర్స్ అప్పటికే మనకు ఒక పరుగు అవసరమైంది. లాస్ట్ ఓవర్లో పది రన్స్ కొట్టాలి కొట్టాల్సి ఉంటే Tilak వర్మ సిక్స్ కొట్టి టెన్షన్ తగ్గించేసిన తర్వాత ఒక సింగిల్ చేసేసాడు, ఇంకో సింగిల్. ఆ తర్వాత ఇక లా లాస్ట్ పరుగు రెండు పరుగులు అవసరమైతే ఆ బంతి ఇతను ఫేస్ ఫేసింగ్ Rinku Singh వచ్చింది, కొడితే బౌండరీ లైన్కి వెళ్ళిపోయింది. ఇంకా అసలు యావత్ భారతదేశం ఆనంద డోలికల్లో ఆనంద ఇదిలో మునిగిపోయింది, ఆనంద సంద్రంలో. వామ్మో, కొద్దిగా ఫ్లాష్ బ్యాక్ మనం వెనక్కి వెళ్ళిపోయి కనుక అసలు మ్యాచ్ Tilak వర్మ ఎంత టెన్షన్ తట్టుకున్నాడో, మామూలు టెన్షన్ అది, నరాలు తెగిపోయే టెన్షన్ అది, గుండె జబ్బు ఏమన్నా హార్ట్ ప్రాబ్లంలు ఉంటే గుండె ఆగిపోయేటటువంటి టెన్షన్ అది. Really hats off to Tilak Varma.